హలో ఎవ్రీవన్, నేను మీ జాకీర్ హుస్సేన్. నేచురల్ స్టార్ nani హీరోగా నటించిన the paradise movie teaser trailer అయితే వచ్చేసింది. దీంట్లో కొంచెం వల్గర్గా nani చేతిపైన కొంచెం ఒక వల్గర్గా ఒక వార్డ్ అయితే రాసింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిందనమాట. అంతేకాదు ఈ మూవీకి 150 కోట్లు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే నేచురల్ స్టార్ nani హీరోగా నటించినటువంటి the paradise movie teaser ఇందాడే మనం చూసుకుంటే, సో దాంట్లో ఒక వార్డు చాలా వల్గర్గా హ్యాండ్ మీద రాసి ఇట్లా రిలీజ్ చేశారు. అసలు దీన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు యాక్చువల్గా టీజర్కి సెన్సార్ కట్ ఉండదేమో నాకు తెలిసి. సినిమాకు అయితే సెన్సార్ ఉంటుంది. ఎందుకంటే పగవాడిని కూడా ఆ పదంతో తిట్టకూడదు అనే కల్చర్ మనది.
Yes sir.
ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఖడ్గం సినిమాలో, కృష్ణవంశీ గారి సినిమాలో బ్రహ్మాజీ గారు మళ్ళీ బార్డర్కి వెళ్ళి ఫైట్ చేసి వచ్చాక ఆయన చనిపోయాడని వార్త వస్తుంది. వెళ్తారు. వెళ్తే శివాజీ రాజా వచ్చి చెప్తారనమాట. ఆయన ఒక కల్నల్ ఏదో అందులో సినిమాలో మేజరు వచ్చి చెప్తాడు. చెప్పిన తర్వాత బాడీ దగ్గర చూడడానికి వెళ్తే ఒప్పుకోరు అనమాట, తీయద్దు, వాళ్ళు కళ్ళు పీకేశారు, ఆ ఎల్ డాష్ కొడుకులు ఎట్లాగే అంటాడు, ఎల్ కొడుకులు టెస్టికల్స్ కూడా కోసేశారు అని చెప్పి గట్టిగా అరిచి చెప్తాడనమాట. అక్కడ బీప్ సౌండ్ వేశారు. అంటే పాకిస్తాను అంటే ఎవరికైనా పడదు, భారతదేశంలో ఎవరు ఉన్నా కూడా అసహించుకుంటాం. వేస్ట్ గాళ్ళు వాళ్ళు తిండికి లేదు కానీ పౌరుషాలు, ఓవర్ యాక్షన్లు, ఈ మాఫియా అంటారు, టెర్రరిజం అంటారు, ఇదేదో జిహాద్ అంటారు, రకరకాల పదాలతో వాడుతుంటారు. సో అలాంటి సందర్భాల్లో వాళ్ళకి తిట్టడానికే అక్కడ సెన్సార్ బోర్డు ఒప్పుకోలేదు, బీప్ సౌండ్ వేశారు. సో ఇక్కడ మనలో ఒకడు, మన కల్చర్లో హైదరాబాదు, I mean Telangana యాక్సెంట్లో ఒక లాంగ్వేజ్తో ఒక మహిళ మాట్లాడుతూ నా కొడుకు నా ఎల్ కొడుకు అన్నట్టుగా
యాక్చువల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ వార్డ్ అనేది చాలా బూత్ అసలుకి.
బూతు అంటే మనిషికి ఇంకేం తిట్టినా పర్వాలేదు, ఏ దొంగ నా కొడక ఏదో రకరకాలు తిడతారు, కానీ ఆ పదం మాత్రం ఎవరికైనా తిడితే చాలా చాలా కోపం వస్తుంది. ఇప్పుడు సన్ ఆఫ్ బి అనే పదం వాడతారు ఇంగ్లీష్లో, ఆ పదం కూడా చాలా వల్గర్గా, దాని అర్థం ఇదే తెలుగులో. అలాంటిది టీజర్లో అంత ఓపెన్ కాబట్టి అంటే అదే చెప్తున్నా కదా, ఎట్లా అయిపోయిందంటే ఎవడో ఒకడు పిచ్చి పిచ్చిగా స్టార్ట్ చేస్తాడు, వాడు చేసాడు లేదు మనం చేస్తే తప్ప, అలా చూస్తే దానికి క్రేజ్ వస్తుంది, వీడు నిజంగా గొప్ప డేరింగ్ రా, ఏం తీశాడు రా అంటే.
రోజు రోజుకి. Yes sir.
ఇప్పుడు దానికి వెంటనే ఇప్పుడు యానిమల్ సినిమా ఎగ్జాంపుల్ చెప్తారు. యానిమల్ సినిమాలో కొంచెం మితిమీరి ప్రవర్తించినట్టుగా కొన్ని సన్నివేశాలు ఉంటాయి.
సో అంటే అలాగ చేయడం న్యాచురల్ బా, అలాగే ఉంటారు అబ్బా. ఆడి మెంటాలిటీ అంతా. ఎవడు నచ్చిన వాడు అలా సపోర్ట్ చేస్తాడు, నచ్చిన వాడు అబ్బా ఇదేం సినిమానా, ఫ్యామిలీతో చూడగలమా, చిన్నపిల్లలతో చూడగలమా అనేవాడు ఉన్నాడు. దానికి ఆ దర్శకులకు అడిగిన దర్శకులు సమర్థించుకునే పరిస్థితులు కూడా ఉన్నారు. ఎందుకంటే అదే సందీప్ రెడ్డి గారు, రామ్ గోపాల్ గారు మాట్లాడుకున్నప్పుడు కూడా మీరు కొన్ని కొన్ని సీన్లు అంతా ఇదిగా ఎలా తీయగలిగారు అని అడిగితే, నాకు ఇన్స్పిరేషన్ మీరే సార్, మీరు మీకన్నా డేరింగ్ ఉన్న దర్శకులు ఎవరు నాకు కనబడలేదు, మీరు ఇంకా డేరింగ్గా తీస్తారు అని కూడా రామ్ గోపాల్ వర్మకి ఈయన అన్నారు. సో అంటే ఇప్పుడు అది ఒక పరిధి, అంటే ఒక్కొక్క స్టెప్ పరిధి దాటిపోయిన తర్వాత ఇట్లా అంటే తప్పే ఉంది. జనరల్గా వీధుల్లో ఊర్లలో కొట్టుకునే వాళ్ళు కూడా ఇలా తిట్టుకొని కొట్టుకుంటారు కదా, అది ఎవరికి తెలియని పదమా? ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా రోడ్డు మీద నీళ్ళ ట్యాంకు కోసమో ఇంక దేనికోసం కొట్టుకున్నప్పుడు ఇలాంటి పదాలే వాడుకుని కొట్టుకుంటున్నప్పుడు ఎవరికి తెలియని బూత్ ఇది, దీంట్లో తప్పే ఉందని రేపు పొద్దున దర్శకుడు సమర్థించుకోవచ్చు. కానీ పూరి జగన్నాథ్ గారు చెప్పినట్టుగా గాంధీ సినిమా 100 రోజులు ఆడదు, కడప కింగ్ అని తీస్తేనే ఆడుతుంది. మీరు ఏదైనా ఒక సోషల్ మీడియాలో కూడా ఒక వైరల్ అయ్యేది ఎప్పుడు వల్గారిటీతో ఉండేదానికి ఎక్కువ వైరల్ ఉంటుంది.
ఎస్.
నిజాయితీగా సిన్సియర్గా ఒక మంచి మాట చెప్పండి, అవి కేవలం స్టేటస్లో పెట్టుకోవడానికి కొంతమంది భగ్న ప్రేమికులు పెట్టుకోవడానికి తప్ప దాన్ని ఎవడు ఫాలో ఎవడు చేయడు. ఎక్కడైతే వల్గారిటీ, ఎక్కడైతే విచ్చలవిడితనం, ఎక్కడైతే నిస్సిగ్గుగా ఇలాంటి పెడతారో వాటికి లక్షల్లో వ్యూస్, వేలల్లో లైక్స్ కామన్ అది. ఇప్పుడు మనకి చూడండి, రాజకీయ నాయకులు కూడా చూడండి, నోటికొచ్చినట్టు బూతులు లాస్ట్ 2019 నుంచి ఈ కల్చర్ ఎక్కువైపోయింది. నోటికొచ్చిన బూతులు తిట్టడము, నువ్వేమంటే వాక్ స్వాతంత్రం హక్కు, ప్రజాస్వామ్యం, ఏదైనా మాట్లాడచ్చు, ఆ 420 గాడు, ఆ సన్నాసి గాడు, పనికిరాని యదవ. ఈయన ముఖ్యమంత్రి ప్రధానమంత్రులకి సింగులరే వాడం మనం, ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు అని ఏదో మడుగుతాం. అలాంటిది వాళ్ళకి సింగులర్గా ఆడు ఈడు అనడం, వాళ్ళ భార్యల్ని విమర్శించడం, తల్లులు విమర్శించడం. మొన్న ఎవడో షర్మిలమ్మ గారిని, విజయమ్మ గారు, షర్మిలమ్మ గారి పుట్టుక మీద కూడా విమర్శించాడుగా.
అవును.
వాడికి ఒక వర్గం పట్టం కట్టింది, సూపర్ రా వీడు అన్న కోసం ఎంత మంచి చేశాడని. అరే నీ తల్లిని నీ చెల్లిని అంటున్నారా, ఖండించావా?
తల్లి చెల్లిని.
అంటే కల్చర్ దాని ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే సినిమాలోకి రాజకీయం తీసుకురావద్దు, అట్లా అయిపోయింది. మీకు అర్థం ఆ కల్చర్ అలా. వాడు బాగా తిడతాడు, వాడు బా ఏమైనా భలే తిడతాడు రాడు, ఆడు తిట్టిండంటే మస్తు తిడతాడు, మస్తు తిడతాడేంది స్వామి, తిట్టడం కూడా మెచ్చుకుంటారా మీరు?
యాక్చువల్లీ ఎస్, రోజు రోజుకి ఇలాంటివన్నీ వినే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా చాలా కామన్ అయిపోతున్నాయి సార్ యాక్చువల్లీ.
అంటే ఇప్పుడు సబ్జెక్ట్లో సత్తా, కంటెంట్లో సరైన ఇది లేనప్పుడు ఖచ్చితంగా కొంత పక్కదోవ పడుతుంది టేకింగ్లో. లేదు సినిమా కథ అవసరము అనుకున్నప్పుడు కొంతమంది దర్శకులు నిర్మించారు. మేబీ ఆయన శ్రీకాంత్ ఓదెల గారు కూడా అట్లా దానికి అవసరమని పెట్టుంటారేమో. కానీ అక్కడ ఎల్ అని చెప్పి బీప్ సౌండ్ పెట్టేసి ఉంటే కొంత ఇదై ఉండేది. ఇప్పుడు ఓపెన్ అయిపోయాడుగా.
ఎస్.
అరే ఎవరు బెంచ్ మార్క్ ఉంది, ఆ గీత దాటకూడదు దాటకూడదు అని అనుకుంటున్నాం. ఎప్పుడైతే ఇతను ఇది ఇంట్రడ్యూస్ చేసేసాడో నెక్స్ట్ వచ్చే జనరేషన్లో నెక్స్ట్ రాబోయే ఇన్స్పిరేషన్గా తీసుకున్న దర్శకులు ఏం చేస్తారు? ఇంకా ఆయన ఆల్రెడీ వాడాడు కదా, మనం ఇది వాడదాం, ఇంతకు మించి వాడదాం, ఆల్రెడీ ఆయన వాడేశాడు కదా, వాడేస్తే కాపీ కొట్టాడు అంటారా, మనం ఎల్లని కాకుండా ఇంకోలా పెడదాంరా.
ఇంతకు మించి చేద్దాం అన్నట్టు, ఇంతకు మించి వాడదాం అన్నట్టు. ఎస్.
రేపు పొద్దున మర్మావయవాల మీద మాట్లాడుకునే బూత్ పదాలు ఉంటాయి కదా, వాటిని కూడా పెడతాడు రేపు ఎవడో.
ఎస్.
పెడితే బా ఏం మాట్లాడినా మామా నువ్వు బూతులే బూతులురా. మొన్న ఆ మధ్యన ఏదో ఓటీటీలో ఒక సినిమా వచ్చిందండి, వెంకటేష్ గారిది రానా గారిది, నోరిప్పితే తర్వాత అదేంటిది హిందీలో మిర్జాపూర్ ఏదో, అది కూడా అంతే.
అవును, మీర్జాపురం. అవును.
ఏమిటవి ఆ పదాలేంటి, పదజాలం ఏంటి? ఏమంటే ఓటీటీకి సెన్సార్ లేదంటారు. అంటే ఇవి ఎంతవరకు సినిమా అనేది అన్నిటికన్నా పవర్ఫుల్ మాధ్యమం, మరి అది ఎటు తీసుకెళ్తున్నారంటే దానికి నాకు ఆన్సర్ లేదు.
ఎస్.
ఇంకా అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. లేదు ఆ కళ సినిమా అనేది కొత్త పుంతలు తొక్కుతుంది, ఆ కొత్త పుంతలు నాతోనే స్టార్ట్ చేయాలని కొంతమంది ఉవ్విళ్ళు ఊరుతారు, అలాంటి వర్గం అవ్వచ్చు. లేదు ఇది సినిమాకి అవసరం అంటే అలా అవసరమైన వాళ్ళు చాలామంది చూపించారు.
Yes.
ఇప్పుడు అప్పట్లో వీరబ్రహ్మం గారి చరిత్ర సినిమాకి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆయనే దర్శకత్వం వహించారు. అక్కడ వేమన స్టోరీ కూడా స్టార్టింగ్లో చూపిస్తారు. చూపించినప్పుడు వేమన అలా మారడానికి కారణం ఆ విశ్వద ఆవిడ ప్రియురాలు ఎవరు, ఆవిడ నగ్నంగా ఏదో అయిందంటే ఒక్కసారి మారిపోయాడంట నగ్నంగా. సో అది బ్యాక్ డ్రాప్లో సగంకి ఆమె ఏదో వైట్ తెర మీద ఏదో పెట్టి అప్పుడులో ఎన్టీఆర్ గారు అది సగమే చూపించారు, క్లియర్గా చూపించలేదు. బట్ అది సెన్సార్లో సుమారుగా 4 ఏళ్ళ వరకు ఆపేశారంట. ఇది కథకు అవసరం, నేను దాంట్లో వల్గారిటీ ఏం చూపించలేదు, చాటుగానే చూపించాను, మీరు అది ఎలా ఆ సీన్ కట్ చేసామంటే ఎలా, అది అవసరం. వేమన ఎప్పుడు మారాడు, ఎలా మారాడు అనడానికి అది కీలకం. ఇంకోటి ఏంటంటే వేమన కూడా ఒంటి మీద ఒక వస్త్రం కూడా ఉండేది కాదు ఆయన వైరాగ్యంతో. బట్ నేను యాక్ట్ చేసినప్పుడు చిన్న గోచు కట్టుకుని నేను యాక్ట్ చేశాను, పూర్తిగా తీసేయలేదు కదా అని చెప్పి మొత్తానికి ఒప్పించుకొని 4 ఏళ్ళ తర్వాత సినిమా రిలీజ్ చేసుకున్నారట. కంటెంట్ అవసరమైతే చేయొచ్చు, But ఇక్కడ ఆ పదం వాడారంటే కంటెంట్ ఎంత అవసరము, అక్కడ బీప్ సౌండ్ లేకుండా ఇలాగే పెట్టాల్సిన అవసరం వచ్చిందా?
Yes.
సో ఇదే కంటెంట్ సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా రిలీజ్ కూడా చేయించుకోగలుగుతారా ఈ పదంతో అనేది ఇప్పుడు శ్రీకాంత్ ఓదెల గారి ముందున్న సవాల్.
Yes.
నిజంగా సెన్సార్లను ఒప్పించి ఈ పదము డైరెక్ట్గా సినిమాల్లో ఓపెన్గా వెళ్ళిపోయేలా చేస్తారా లేదో అని చూడాలి.
Okay. Okay sir, thank you.
Thank you.